హలో క్యూటీస్, ఎలా ఉన్నారు అందరూ? మనమైతే మంచిగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనసారా కోరుకుందాము. అండ్ ఇప్పుడైతే అసలు కనీసం ఆ రోజు కూర్చోవడానికి గ్యాప్ లేకుండా ఉండింది. కొంచెం వీడియో తీసుకుందామని చెప్పి కూర్చున్నానో లేదో మా బావ వెనకాల నుండి బాగా ఆడుకుంటున్నాడు నన్ను. క్యూట్గా ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మాస్టర్ షెఫ్ అనమాట. మా బావ మంచిగా వడలేస్తున్నారు. అది ఎలాంటి వడలో కూడా నేను మళ్ళీ చూపిస్తాను. తినడమే ఇంత కష్టంగా ఉంది, ఇంత ఆకు నిండా ఉంటే అసలు ఎలా వండారు అన్ని ఐటమ్స్, అస్సలు సూపర్ అమ్మ వాళ్ళు అయితే. So welcome back to our channel. పండగంటే పిండి వంటలు, మంచిగా ఎంజాయ్ చేయడం ఇవే కాదండి, వెనకాల ఇలా క్లీన్ చేసుకోవడము, ఇంటి పనులు మొత్తం ఉంటుంది. ముందు రోజు అనమాట. మా ఇంట్లో ఉన్న ఇత్తడి సామాన్లతో ఒక షాపే పెట్టేయచ్చు. మా అమ్మ చూడాలి నన్ను వేసుకుంటుంది, కానీ అన్నీ ఉంటాయన్నమాట. ఏవో ఒకటి ఉండనే ఉంటాయి ఇంట్లో. అండ్ ఇది కూడా, ఇది మన ఆఫ్లైన్లో కొనింది, బాగుందని చెప్పి సర్లే ఇంకా ఉండిపోయాను. ఇంకా ముందు రోజు వెళ్ళి షాపింగ్ చేసుకొని అమ్మవారి చీర కూడా ముందు రోజే కొనుక్కున్నాము. ఫుల్గా మంచి కలెక్షన్ ఉండింది, నాకైతే ప్రతిదీ నచ్చింది. ఇక్కడ వచ్చేసి అమ్మవారి ముఖం తీసుకోవాలని వెళ్ళాము. మిగతా చిన్న అమ్మవార్లు అయితే ఎంత బాగున్నారో. ఇక్కడ వచ్చి మనం తీసుకున్న శారీ ఆ కలర్ అనమాట, అదే చూసుకుంటున్నాము. తర్వాత ఇంకా పూలు పండ్లు అన్నీ తీసుకునేసి ప్రిపేర్డ్ అనమాట రేపటికి. నేను వచ్చి 2 రోజుల్లో పండగ అంటే ఆ రోజు వచ్చాను అనమాట. క్లీనింగ్ అంతా నా దగ్గర ముందు రోజే చేసుకున్నాం అన్నీను. అండ్ నైట్ వచ్చేసి మెయిన్ ఆ రోజు హైలైట్ నైట్ షిఫ్ట్ అనమాట. లీవ్ దొరికింటది, నేను నెక్స్ట్ వీక్ చేసుకుందాం అనుకున్నాను, బట్ లాస్ట్ వీక్ చేసుకోవాల్సి వచ్చింది. పండగ రోజు అందరూ చేసే రోజే లాస్ట్ కుదిరిపోయింది అనమాట. నేనైతే లైట్ సెట్టింగ్ పెడదాం అనుకున్నాను, మా బావ ఎలాగో తెచ్చేసాడు. నేను మా అమ్మ అయితే మంచిగా రవ్వ లడ్డూలు చేసింది. పండగ కాబట్టి సైలెంట్గా ఉన్నాం, కానీ లేకుంటే అందరూ ఒకటి ఎత్తేసుకునే వాళ్ళము. సో చూస్తా ఉన్నాము. ఇక్కడ కజ్జికాయలు రాత్రి మేల్కొని చేయడం అన్నమాట ఇవన్నీను. తర్వాత రోజు ఏం జరిగిందో నెక్స్ట్ చూసేసేయండి మీరే. ఇప్పుడైతే మార్నింగ్ మంచిగా తలస్నానం చేసుకొని ఎన్ని గంటలకి, 4 గంటలు చేసుకున్నాను నేనైతే. బయట తోరణాలు ఇలాంటివన్నీ చూసుకున్నాము. మెయిన్ నేనైతే దేవుని దగ్గర ఉండిపోయాను, లైక్ అమ్మవారిని రెడీ చేయాలి కాబట్టి. ఇక నేను వర్క్ చేసుకుంటూ అమ్మవారిని రెడీ చేసుకుంటూ నైట్ అలా గడిచిపోయింది నాకు. అమ్మవారైతే చాలా బాగా ఒక్కసారికే సూపర్గా సెట్ అయిపోయారు, నాకైతే భలే అనిపించింది. అండ్ ఇంకా అక్కడ ఏవేవి లేవు అని అన్నీ చూసుకుంటున్నాను. ఇక్కడ మన వాళ్ళు వచ్చేసి మంచిగా పిండి వంటలు చేస్తున్నారు. స్మెల్ రూమ్లో అంటే కూడా అంత బాగా వస్తూ ఉంది. ఇక సర్లే అని చెప్పి ఏం చేస్తున్నారో వెళ్ళి చూస్తున్నాం. పూర్ణం కలుపుతుంది అమ్మ. అండ్ అమ్మవారికి ఏమేం కావాలి, ఇంకా ఏమేమి సెట్ చేయాలని చెప్పేసి నేను ఇక్కడ చూసుకుంటా ఉన్నాను. లైక్ ముందర ఇంకా పెట్టాలి కదా మనము అమ్మవారికి మెయిన్ పిండి వంటలు, రవ్వ లడ్లు ఇవన్నీ బాగా ఇష్టం కదా. సో ఇంకా అవన్నీ పెట్టుకుంటున్నాను. ప్లస్ ఇక్కడైతే మనము అస్సలు ఫ్రూట్స్ అయితే మాట్లాడనక్కర్లేదు, ఆ రేంజ్లో ఉన్నాయి రేట్లు. వరలక్ష్మి వ్రతం అనే కాదు, ఏ ఫెస్టివల్ వచ్చినా అలానే ఉంటుంది. మేమైతే కొంచెం వరలక్ష్మి వ్రతం మాత్రమే ఇంకొంచెం గ్రాండ్గా చేసుకుంటాము.
ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయిపోయింది మేము చేసుకొని. సో ఈ ఇయర్ కాబట్టి ఇంకొంచెం అలాగా. ఇక్కడ పసుపు గణపతిని చేయాలి, ప్లస్ తోరాలు కట్టుకోవాలి కదా, దానికనేది పసుపు ప్రిపరేషన్ అనమాట. సో మొత్తం ఆల్మోస్ట్ దేవుని దగ్గర అంతా మనమే చేసేసుకున్నాము. ఇక్కడ మన బుజ్జి గణపయ్య. అండ్ ఇంకా ఎక్కడికక్కడ అందరూ సెట్ అయిపోయాము, అస్సలు గ్యాప్ లేదు. ఫెస్టివల్ అంటే ఇంకా ఆ మాత్రం హడావిడి ఉండద్దు. సో మొత్తం ముందర ఇలా సర్దేసుకున్నాము. మన అమ్మవారు నిధిలో కూర్చొని ఉంటే అంత చూడ ముచ్చటగా ఉంది అస్సలు. ఇక్కడ చూసుకుంటే ఏమేం పెట్టామో చూడండి మీరే. ముత్తైదులకు తాంబూలము, పూలు, పండ్లు, ఆమెకి ఇష్టమైన పిండి వంటలు ప్రతి ఒక్కటి ఆమె ముందర పెట్టి, ఇవన్నీ పెట్టాలనేం కాదు, జస్ట్ మన తాహతకు తగినట్టు మన వల్ల అయినంత వరకు. సో మా వల్ల అయినంత వరకు మేము అమ్మవారికి ఏదో సింపుల్గానే చేసుకున్నాము. మరీ అంత చూసి మీరు గ్రాండ్ అస్సలు అనుకోవద్దు. చాలా సింపుల్గానే అమ్మవారికి అన్ని చేసి పెట్టుకున్నాము మా వల్ల అయినంత వరకు. ఇంకొంతమంది బంగారు కాసుకుంటారు, ఇంకొంతమంది వాళ్ళ వాళ్ళ తాహతకు తగినట్టు వాళ్ళు చేసుకుంటారు. మేమైతే సింపుల్గా పెట్టుకుంటాం. అమ్మవారి ముందు నోట్లు కూడా పెట్టలేదు మేమైతే, జస్ట్ అలా పెట్టుకున్నాము. అండ్ చిన్న చిన్న కాయిన్స్ ఒక చిన్ని చెంబులో అమ్మవారి పక్కన పెట్టుకున్నాను నేనైతే, ఇంకేం పెట్టలేదు. ఇక్కడ అగండ్లము, అది దేవుడు ఉన్నంత వరకు ఉండాలి, అమ్మవారు ఉన్నంత వరకు ఆ దీపం అలానే ఉంటుంది. పిండి వంటలు ఆ ప్లేట్లో పెట్టుకొని వస్తే ఎంత బాగుంది అస్సలు. ఇక్కడ వీళ్ళిద్దరూ చాలా అంటే చాలా అలసిపోయారు. ఎందుకో చూపిస్తారండి, ఎన్ని వంటకాలు చేశారు చూడండి. నేను ఒక్క రోజు తింటే లావెక్కిపోతాను ఇవన్నీ. సో ఏమేం చేశారో చూసేద్దామా. పోలీలు చేశారు. అండ్ ఇటువైపు వచ్చేసి పులిహోర చేసున్నారు. అండ్ ఇదేంటంటే బీన్స్ అన్నమాట, బీన్స్ పొరియలు అండ్ చిక్కుడుకాయ తాలింపు, 2 రకాల వడలు, నార్మల్ వడ అండ్ ఉద్ది వడ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి తీపి పొంగల్ అనమాట, బెల్లంతో అన్నం వేసి చేస్తాం కదా అది. అండ్ సాంబారు, ములక్కాడ సాంబార్ చేసింది, బాగా స్మెల్ అయితే మామూలుగా లేదు. ఇక్కడ వచ్చేసి సుండలు, ప్రతి ఒక్కటి అన్ని నీట్గా చేసి పెట్టుకున్నాము. పెరుగన్నము, సుగ్గీలు అండ్ ఫైనలీ మన ఇష్టమైన పాయసం కూడా చేశారు అండ్ రసం అన్నమాట. ఇక అన్నీ సర్దేసుకొని అమ్మవారి ముందు పెట్టి పూజ చేసేసుకున్నాము. అంటే ఈ కథ మొత్తం నేనే చదువుకున్నాము. మనము ఎవరిని పిలిపించుకునేంత ఏం లేదు కాబట్టి సో మేమే మంచిగా కూర్చొని అమ్మవారిని నిష్టగా మనసులో ధ్యానిస్తూ పూజ చేసేసుకున్నాము. తర్వాత ఈ ఆకులో చూడండి అసలు ఎన్ని ఉన్నాయి. నేను దీంట్లో సగానికి సగం అలానే పెట్టేశాను. పండగ రోజు మనము మామూలు టైంలో ఎన్ని చేసుకున్నా అసలు ఆ టేస్ట్ కూడా రాదు. పండగ పూట ఏం చేసినా కానీ అంత బాగుంటుంది, బట్ తినలేకపోతాము, అదే మెయిన్ ఫాల్ట్ అస్సలు. నాకైతే చాలా బాగా నచ్చాయి ఐటమ్స్, నిజంగా చాలా కష్టపడ్డారు. అన్ని ఐటమ్స్ తినడానికే మనం అంత కష్టపడుతున్నాను నేనైతే. మా అమ్మ వాళ్ళు అన్నీ చేసి పెట్టారు అస్సలు. ఓపిక మెచ్చుకోవాలి, పండగ అంటేనే ఓపిక ఓపిక అన్నీ చేసుకోవాలి. బట్ నాకైతే చాలా బాగా నచ్చినాయి ఐటమ్స్. తర్వాత వచ్చి ఇంకా మనకు ముత్తైదులు వస్తే వాయనం ఇవ్వడము, మా సిస్టర్ చూసుకుంటున్నారు అందరినీ. ఈ బుడ్డి పాప మంచిగా కూర్చొని అది కావాలి ఇది కావాలని ఆర్డర్లు వేసుకుంటా కూర్చొని ఉంది. చిన్ని ముత్తైదు పాపం శనగలు తినేసి కారం అని చెప్పి ఏడుస్తుంది. దెబ్బకి ఇక రవ్వ లడ్డు ఇచ్చేసాము. అలా ఉంటుంది మన బుడ్డి పాపతోని. సో నెక్స్ట్ అయితే ఇంకా మనము మన ఇంట్లో అమ్మవారిని పెట్టేసుకున్నాం, పూజ చేసుకున్నాం, లక్షణంగా అయిపోయింది. నేను కూడా మంచిగా అమ్మాయిలాగా గాజులు రెండు వేసుకొని తోరం కట్టుకొని ప్రశాంతంగా అమ్మవారి ముందర కాసేపు కూర్చొని ఉండిపోయాను. తర్వాత ఇక దీపారాధన చేసుకొని ఇంటి ముందర గుమ్మాలకి కూడా దీపం పెడతాం కదా, అన్నీ పెట్టేసుకొనేసి ఇంకా వేరే చేద్దాం అనుకున్నాను. బట్ నైట్ షిఫ్ట్ కదా, నా వల్ల అసలు మార్నింగ్ కూడా ఓపిక లేదు. అమ్మవారిని రెడీ చేయడం వరకే ఉండింది నా ఓపిక, మిగతాంతా వాళ్ళే చూసుకున్నారు. ఇప్పుడైతే మనము వేరే ఇళ్ళల్లో అమ్మవారిని ఎలా కొలిపారో చూస్తాం పోయి. ఇక్కడ వచ్చి పక్కింట్లో ఎంత బాగా పెట్టారు కదా అమ్మవారు అయితే, అందరూ నిజంగా చాలా బాగున్నారు మంచిగా. నాకైతే బాగా అనిపించింది. వెళ్ళాము, పుచ్చుకున్నాము వాయనము, మనం కూడా ఇచ్చేసాం వాయనము. సో అలా అందరు అమ్మవార్లను కవర్ చేసేసుకొని ప్రతి ఒక్కరూ నిజంగా చాలా బాగా పెట్టారు. అమ్మవారు అంటేనే ఇంకా మనము చెప్పే పని లేదు. ఇంటికి వస్తానే మా బావ ఇక్కడ ఏదో ప్రయోగం చేస్తున్నాడు. ప్రయోగం అంటే సారీ, వంట చేస్తున్నారు. ఏం చేస్తున్నావా అని అడిగితే వడలు చేస్తా అన్నారు, మాకు రెస్ట్ ఇస్తా అన్నాడంట.
ఓ, నీకే వంటలు వచ్చు?
అన్నీ వచ్చు.
అన్నీ అంటే?
నీకేది కావాలా?
నాకు వచ్చేసి నాకే వంట కావాలో నాకు కూడా తెలియదు. మా బావ పాపం వడలేయడానికి కుస్తీలు పడుతున్నాడు.
సో ఫైనల్లీ అలా గడిచిందనమాట. ఇదిగోండి మా బావ చేసిన అద్భుత కళాఖండము ఎలా ఉందో మీరే చూసి చెప్పండి. అలా సరదాగా కూర్చొని మేము రెస్ట్ తీసుకుంటున్నాము.
మా మమ్మీ పని అంతా అయిపోయింది, చిల్ అవుతుంది పాపం. ఏం చేసేది, నాకు బ్యాక్గ్రౌండ్ ఒక్కరైనా నేను వీడియో తీసుకోవడానికి సహకరించట్లేదా, ఏం చేసేది? చూడు ఇటు చూడు.
అస్సలు మామూలుగా డిస్టర్బ్ చేయట్లేదు మా బావ అయితే. కనీసం వీడియో తీసుకుంటాను ఉండు బావ అంటే ఓహో.
ఇంకా ఒకటి.
పండగంటేనే ఫ్యామిలీ టైము, ప్రతి ఒక్కరు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఫస్ట్ పెట్టింటే మంచిగా వీడియో తీసుకోండి.
మళ్ళీ తీసుకో, పర్వాలేదు, పెడతా.
ఇప్పుడు మళ్ళీ తినాలన్నీ.
సో అలా గడిచిపోతుంది, బాగా ఆడుకుంటాము. ప్లస్ అందరూ అలసిపోయారు ఆ రోజు. ఇక మా బావ సరదాగా అందరినీ చీరప్ చేయడానికి ఇలా ఏదో ఒకటి చేస్తుంటాడు. ప్లస్ మాకు 2 ఇయర్స్గా పండగ లేదు. సో ఈసారి చేసుకున్నాం కాబట్టి కొంచెం అన్నీ పెట్టి అమ్మవారికి మంచిగా చేసుకుందామని అలా చేసాము. తర్వాత జలది రోజు వెళ్ళి నీళ్ళల్లో కలిపేసాము. అండ్ ఆ చీరని ఇలా గడపమ్మకి కాసేపు వేసుకుంటాము. బట్ అమ్మవారు వెళ్తుంటే చాలా బాధగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది మన ఇంటి వరలక్ష్మి వ్రతం వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.